కల్పించాలి క్వింటాల్కి మూడు వేల రూపాయల మద్దతు ధర. కల్పించాలి క్వింటాల్కి మూడు వేల రూపాయల మద్దతు ధర. ఏపీ రైతు సంఘం ఆదుకోవాలి రైతాంగాన్ని.
రైతాంగం కల్పించాలి ఉల్లి రైతుకు మూడు వేల రూపాయలు కల్పించాలి. మూడు వేల రూపాయలు ఉల్లి రైతుకు కనీస మద్దతు ధరను కల్పించాలి. కనీస మద్దతు ధరను మూడు వేల రూపాయలు ఉల్లి రైతుకి కల్పించాలి. ఉల్లి రైతుకు మూడు వేల రూపాయలు కనీస మద్దతు ధరను.
ఖచ్చితంగా ఉల్లి రైతులకు కల్పించాలా? లేని సమస్యల్లో రైతులు కలుపుకొని కూడా జిల్లా కలెక్టర్ గారు కూడా ఆఫీసులు ముట్టడి.
ఉల్లి రైతుల పరిస్థితి దారుణంగా ఉంది. మొత్తం పంటంతా కూడా ఇవాళ కనీస మద్దతు ధర లేక అందరూ కూడా రైతన్నలు కూడా అందరూ చాలా మంది చాలా ఇబ్బందులు పడుతున్నారు, చాలా బాధలు పడుతున్నారు. వేలకు వేలు పెట్టుబడులు పెట్టి మందులు చల్లి పంటలు పండిస్తే ఇవాళ పంట చేతికి వచ్చిన తర్వాత మద్దతు ధర లేకపోవడం వల్ల రైతులందరూ కూడా బెంబేలెత్తాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి ఈ రైతన్నలకు ఈ ఎక్కడైతే నష్టపోయినారో ఆ రైతన్నలకు అందరూ కూడా ఖచ్చితంగా కనీస మద్దతు ధర మూడు వేల రూపాయలు క్వింటాలకు ఇవ్వాలని చెప్పి, ఉల్లి రైతుకు క్వింటాలకు మూడు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఇవాళ డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క రాస్తారోకో కార్యక్రమం చేపట్టడం జరిగింది.